శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ చవితి గురువారం. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ గురువారం. ఈరోజు స్వాతి నక్షత్రం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది యాభై రెండు లాగైతే పది నలభై వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు నలభై ఒకటి లాగైతే మూడు ఇరవై తొమ్మిది వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. వజ్యం రాత్రి పదకొండు యాభై లాగైతే ఒంటి గంట ముప్పై ఏడు వరకు కూడా వజ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్టయితే అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మక, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, ఉత్తరాభద్ర. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి స్వాతి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే దేవీ శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు అవతారం అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంగా మనల్ని అనుగ్రహిస్తారు. ఆ అమ్మవారిని ఆరాధించినట్టయితే రైతులందరికీ కూడా మంచి పంటలు పండడం, అలాగే ఆరాధించిన వారందరికీ కూడా భుక్తికి లోటు లేకుండా ఆ అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్పి మనకి శాస్త్రీయత తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు అమ్మవారికి రంధ్రాలు లేనటువంటి అల్లంగారెలను నైవేద్యంగా సమర్పించినట్టయితే అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.